నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ కర్ణాటకలో అధికారం వచ్చినటువంటి కొద్ది రోజుల నుంచే వ్యతిరేకత ప్రారంభమైంది. మరోవైపు అక్కడ కుర్చీలాట జరుగుతోంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సిద్ధరామయ్య వర్సెస్ డీకే శివకుమార్ లాగా పెద్ద ఎత్తున ఇవాళ దుమారం రేగుతోంది. దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అధిష్టానం ఇప్పటికే జోక్యం చేసుకుని ఢిల్లీకి పిలిపించి పెద్ద ఎత్తున నచ్చజెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ సీఎంగా సిద్ధరామయ్యను కొనసాగిస్తారా లేదనే చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే తీవ్రంగా ముగ్గురు పోటీదారులుగా అక్కడ సీఎం రేసులో కనిపిస్తున్నారు డీకే శివకుమార్, పరమేశ్వర, జార్కిహోళి. ఇట్లా ముగ్గురు కూడా సీరియస్గానే తమ తమ వంతు ప్రయత్నాలు పైరవీలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి సీఎం పదవి కోసం. కానీ ఇవాళ వాస్తవానికి Congress పార్టీ అధిష్టానానికి కూడా అత్యంత ఆప్తుడిగా ముద్రపడినటువంటి వ్యక్తుల్లో కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి, అటుగా ప్రస్తుత అక్కడ Congress కర్ణాటక ప్రెసిడెంట్గా ఉన్నటువంటి డీకే శివకుమార్ ఒకరని చెప్పుకోవాలి. మరి ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులందరూ కూడా ఇవాళ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇవాళ డీకే పైన ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఇవాళ ముడా ఇంటి స్థలాల వివాదంలో సీఎం సిద్ధరామయ్యను కూడా విచారించేందుకు గవర్నర్ అనుమతి ఇచ్చినటువంటి వ్యవహారం Congress పార్టీ మరీ ముఖ్యంగా కర్ణాటకలో ఆ వ్యవహారం దుమారం రేపుతోంది. ఈ విషయం పైన పార్టీ అధిష్టానానికి వివరణ ఇచ్చేందుకు సీఎం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ ఆగస్టు మూడో వారంలో గత నెల ఢిల్లీకి వెళ్లారు. పెద్ద ఎత్తున చర్చలు జరిపారు. అదే సందర్భంలో డీకే శివకుమార్ ప్రధాని నరేంద్ర మోదీతో ప్రత్యేకంగా భేటీ అయినటువంటి వ్యవహారం ప్రస్తుతం Congress పార్టీలో కాకరేపుతోంది. అంటే ముఖ్యమంత్రిపై వివాదం కొనసాగుతున్నటువంటి సమయంలో ఆయన Congress పార్టీ అధ్యక్షుడై ఉండి ప్రధానమంత్రిని, మరీ ముఖ్యంగా బీజేపీ జాతీయ నాయకత్వంలో కీలకంగా వ్యవహరించే మోడీ, అమిత్ షాల ఆ కలయికలో ఉన్నటువంటి వాళ్ళని డీకే కలవడం పైన Congress పార్టీ అధిష్టానం అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అంటే ప్రధానిని కలిసేందుకు సొంత పార్టీ ముఖ్యమంత్రులకే అవకాశం లభించడం కష్టంగా ఉన్నటువంటి నేపథ్యంలో అటువంటిది కొంత వైరి పార్టీ అని చెప్పాలి. Congress బీజేపీ మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆయన Congress పార్టీ అధ్యక్షుడైనటువంటి ఆయన బీజేపీ అధ్యక్షుడిగా అంటే సీనియర్గా ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీని డీకే శివకుమార్ ఏ విధంగా కలుస్తారు, ఏ విధంగా అపాయింట్మెంట్ పొందుతారనే విషయం ఇవాళ అధిష్టానం సీరియస్ అయ్యి కొంత దాని వివరాలు ఆరాధిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే రాష్ట్రంలో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు సీఎం ఢిల్లీలో ఉన్నటువంటి సమయంలోనే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్ ప్రధానిని కలవడం వెనుక ఉద్దేశం ఏంటనే వ్యవహారాన్ని ఇవాళ Congress పార్టీ చాలా సీరియస్గా ఆరాధిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుర్జేవాలా ఈ విషయం పైన ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. అంటే మంత్రిగా పలు అభివృద్ధి పనులపైన ప్రధానిని కలిశానని ఆయన కౌంటర్ ఇచ్చుకున్నప్పటికీ రాజకీయ ఉద్దేశం లేదని డీకే వివరణ ఇస్తున్నప్పటికీ కూడా Congress పార్టీ అధిష్టానం అయితే సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుతం రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో శివకుమార్ కూడా కొంత అమెరికా చేరుకొని అక్కడ రాహుల్ గాంధీతో కొంత కాకాపట్టే పరిస్థితిలో డీకే ఉన్నట్టుగా తెలుస్తుంది. వారిద్దరూ అక్కడే భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే కొంత ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అవ్వటం కొంత కాకరేపుతుంది. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా వ్యూహాలు స్పష్టంగా ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలను కూల్చేసే దాంట్లో చాలా కీలకంగా బీజేపీ పాత్ర ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏమన్నా వెనకాల కుట్రపూరితమైనటువంటి కోణం ఏమన్నా ఉందా? కుంభకోణం వ్యవహారంలో అంటే ముడా స్కామ్ కానీ లేకుంటే ఇతరత్ర ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో గవర్నర్ ఎంక్వైరీ చేస్తున్నటువంటి సందర్భంగా డీకే శివకుమార్ భుజం మీద బీజేపీ ఏమన్నా గన్ పెట్టి కాల్చే ప్రయత్నం చేస్తుంది, అక్కడ ప్రభుత్వాన్ని ఏమన్నా నీరుగార్చి కుప్పకూల్చే ప్రయత్నం బీజేపీ చేస్తుందా అనే డౌట్ కూడా అధిష్టానంలో లేకపోలేదు. అందుకని వాళ్ళు అధిష్టానం అత్యంత సీరియస్గా తీసుకుంది. ఎందుకు భేటీ అయ్యారు, ఏ సందర్భంగా వెళ్ళారు, అపాయింట్మెంట్ ఎట్లా దొరికింది, ఇట్లా అనేక ప్రశ్నలు అధిష్టానం ఇవాళ ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద డీకే మోదీ భేటీ అయితే మాత్రం ఇవాళ కర్ణాటకలో షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు కూడా ఎందుకు భేటీ అయ్యింటారని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.